ముఖ్యమంత్రి చంద్రబాబు ఆశీస్సులతో 60 రోజుల్లో పనులు పూర్తి చేసి 26 డివిజన్లలో 303 చోట్ల ఒకే రోజు ఒకే సమయానికి 609 మంది పార్టీ నాయకుల, కార్యకర్తల చేతుల మీదుగా ప్రజలకు అంకితం చేస్తామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 1వ డివిజన్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపనల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే విచ్చేశారు. ఎమ్మెల్యేకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక ప్రజలతో కలిసి అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 9 నెలల్లోనే 1వ డివిజన్లో అభివృద్ధి పనులకు 3,50,00,000 రూపాయల నిధులు కేటాయించామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు 1వ డివిజన్లో 27 అభివృద్ధి కార్యక్రమాలకి మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. 27 అభివృద్ధి కార్యక్రమాలు ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఒక్క 1వ డివిజన్లోనే. ఇవన్నీ కూడా 60 రోజుల్లో పూర్తి చేసి అందిస్తానని చెప్పిన మాట ఇస్తూ ఉన్నా. ఓ 3 నెలల ముందు ఈ ప్రాంతానికి విచ్చేసినప్పుడు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసి ప్రజలకు ఇచ్చినప్పుడు ప్రజలు కొన్ని అభ్యర్థనలు అడగటం జరిగింది. రోడ్లు, కాలువలు అవన్నీ కూడా శాంక్షన్ చేయించి ఈరోజు పనులు ప్రారంభిస్తాం. పనులు ప్రారంభించడమే కాదు, 60 రోజుల్లో పూర్తి చేశాను. ఈ రోజుతో ఏదైతే 9వ తారీఖున ప్రారంభమైనయో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 303 శంకుస్థాపనలు 9వ తారీఖు నుంచి ఈ రోజు 16వ తారీఖు, 9వ తారీఖు నుంచి 16వ తారీఖు 303 అభివృద్ధి పనులు, రోడ్లు, కాలువలు, పైప్ లైన్లు, అదేవిధంగా కరెంటు సౌకర్యాలు, ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో 600 అయినా 106 అయినా మే 20వ తారీఖు కల్లా, మే 20వ తారీఖు కల్లా అంటే 60 రోజులకి కాస్త అటు ఇటు పూర్తి చేసి అందిస్తారని మాట ఇస్తూ ఈ యొక్క 303 అభివృద్ధి పనులకు కూడా సహకరించినటువంటి కమిషనర్ గారికి, మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత 1వ డివిజన్లో ఇప్పుడు దాకా అభివృద్ధి కార్యక్రమాల కోసం పెట్టిన ఖర్చు అక్షరాల 1,80,00,000. ఇప్పుడు దాకా 1,80,00,000తో అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసి ప్రజలకు అందించాం. ఇది కాకుండా ఈ ఒక్కరోజే మరో 1,75,00,000 రూపాయలతో, ఈ ఒక్కరోజే మరో 1,75,00,000 రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలని మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అంటే దాదాపుగా దగ్గర దగ్గర ఒక 3.5 కోటి ఒక్క 1వ డివిజన్కే 3.5 కోటి రూపాయల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు. కానీ ఇవి ఎక్కడితో ఆగే పని లేదు. భవిష్యత్తులో కూడా ఇంకా చేయాల్సినవి చాలా చాలా ఉన్నాయి. వాటన్నిటి కూడా వీలైనంత త్వరగా నిధుల సౌలభ్యతను బట్టి వేగవంతంగా పూర్తి చేసి అందిస్తామని నా లక్ష్యం ఒకటే. ఎమ్మెల్యే అంటే 5 ఏళ్లకోసారి ఓట్ల కోసం ప్రజల వద్దకు వచ్చే నాయకుడు కాదు. ఎమ్మెల్యే అంటే నిరంతరం ఎన్నికలు ఉన్నా లేకున్నా ప్రజల్లో ఉండే ఓ సేవకుడు అన్న భావన నెల్లూరు రూరల్లో గత 11 ఏళ్లుగా అనేక ప్రయత్నాలతో ప్రజల ఆదరణతో ముందుకు సాగుతూ ఉన్నాం. ఈరోజు కూడా రూరల్ నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలా, ఎమ్మెల్యే అంటే ఓ సేవకుడుగా ఉండాలా, ఎమ్మెల్యే అంటే ప్రజా సమస్యల పరిష్కారానికి ఒక వారధిలా ఉండాలా, అంతిమంగా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని రూరల్ నియోజకవర్గ ప్రజలు గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతామని ఈ ప్రాంతంలో అన్ని రోడ్లు అవన్నీ కాలువలు ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. అవన్నీ కూడా 60 రోజుల్లో పూర్తి చేసి అందిస్తాం. ఏదైతే 303 పనులు 9వ తారీఖు నుంచి ఈరోజు దాకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 26 డివిజన్లో 303 ఆ యొక్క అభివృద్ధి పనులు 60 రోజుల్లో పూర్తి చేసి ఒకే రోజు ఒకే సమయానికి ఈ 303 పనులు 60 రోజుల్లో పూర్తి చేసి ఒకే రోజు ఒకే సమయానికి 609 మంది ఎక్కడికక్కడ స్థానిక పార్టీ కార్యకర్తల నాయకుల పెద్దల చేత ఒకే సమయానికి ప్రారంభోత్సవం జరగబోతుందని కూడా మీ అందరి ఆదరాభిమానాలతో మనం చేస్తున్నాం.
Hi Nellore, please subscribe to N3 TV.
Shubhamastu shopping మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.